శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలంలో విరివిగా అశ్లీల నృత్యాల ప్రదర్శన పట్టించుకోని పోలీస్ అధికారులు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం నౌపడ పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళవారం రాత్రి మూలపేట పంచాయతీ కేలింగూడ గ్రామంలో జరుగుతున్న అమ్మవారి ఉత్సవాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట పూర్తి నగ్నంగా డాన్సులతో అశ్లీల నృత్య ప్రదర్శన. అలాగే సంతబొమ్మాళి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కొల్లిపాడు పంచాయతీ గంటపేట గ్రామంలో కూడా ఇటీవల అమ్మవారి ఉత్సవాల పేరిట రికార్డింగ్ డాన్సులు గత 2 రోజులుగా అశ్లీల నృత్యాలు ప్రదర్శిస్తున్నా పట్టించుకోని అధికారులు. ఇదంతా పోలీసులకు తెలియకుండానే జరుగుతుందా అంటూ ప్రశ్నిస్తున్న పలువురు. తీర ప్రాంత గ్రామాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట సభ్య సమాజంలో యువకుల్ని తప్పుదోవ పట్టించేలా అశ్లీల నృత్యాలు నిర్వహించడంపై కోపోద్రిక్తులవుతున్న ప్రజలు. అశ్లీల నృత్యాలు ప్రభుత్వం నిషేధించినా చాటుమాటుగా నిర్వహిస్తున్న వైనం పట్టించుకోని అధికారులతో పెడతోవ పడుతున్న యువత. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం నౌపడ పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళవారం రాత్రి మూలపేట పంచాయతీ కేలింగూడ గ్రామంలో జరుగుతున్న అమ్మవారి ఉత్సవాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట పూర్తి నగ్నంగా డాన్సులతో అశ్లీల నృత్య ప్రదర్శన. అలాగే సంతబొమ్మాళి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కొల్లిపాడు పంచాయతీ గంటపేట గ్రామంలో కూడా ఇటీవల అమ్మవారి ఉత్సవాల పేరిట రికార్డింగ్ డాన్సులు గత 2 రోజులుగా అశ్లీల నృత్యాలు ప్రదర్శిస్తున్నా పట్టించుకోని అధికారులు. ఇదంతా పోలీసులకు తెలియకుండానే జరుగుతుందా అంటూ ప్రశ్నిస్తున్న పలువురు. తీర ప్రాంత గ్రామాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట సభ్య సమాజంలో యువకుల్ని తప్పుదోవ పట్టించేలా అశ్లీల నృత్యాలు నిర్వహించడంపై కోపోద్రిక్తులవుతున్న ప్రజలు. అశ్లీల నృత్యాలు ప్రభుత్వం నిషేధించినా చాటుమాటుగా నిర్వహిస్తున్న వైనం పట్టించుకోని అధికారులు.
రికార్డింగ్ డాన్సుల పేరిట పూర్తి నగ్నంగా డాన్సులతో అశ్లీల నృత్య ప్రదర్శన. అలాగే సంతబొమ్మాళి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కొల్లిపాడు పంచాయతీ గంటపేట గ్రామంలో కూడా ఇటీవల అమ్మవారి ఉత్సవాల పేరిట రికార్డింగ్ డాన్సులు గత 2 రోజులుగా అశ్లీల నృత్యాలు ప్రదర్శిస్తున్నా పట్టించుకోని అధికారులు. ఇదంతా పోలీసులకు తెలియకుండానే జరుగుతుందా అంటూ ప్రశ్నిస్తున్న పలువురు. తీర ప్రాంత గ్రామాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట సభ్య సమాజంలో యువకుల్ని తప్పుదోవ పట్టించేలా అశ్లీల నృత్యాలు నిర్వహించడంపై కోపోద్రిక్తులవుతున్న ప్రజలు. అశ్లీల నృత్యాలు ప్రభుత్వం నిషేధించినా చాటుమాటుగా నిర్వహిస్తున్న వైనం పట్టించుకోని అధికారులతో పెడతోవ పడుతున్న యువత.
జరుగుతున్న అమ్మవారి ఉత్సవాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట పూర్తి నగ్నంగా డాన్సులతో అశ్లీల నృత్య ప్రదర్శన. అలాగే సంతబొమ్మాళి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కొల్లిపాడు పంచాయతీ గంటపేట గ్రామంలో కూడా ఇటీవల అమ్మవారి ఉత్సవాల పేరిట రికార్డింగ్ డాన్సులు గత 2 రోజులుగా అశ్లీల నృత్యాలు ప్రదర్శిస్తున్నా పట్టించుకోని అధికారులు. ఇదంతా పోలీసులకు తెలియకుండానే జరుగుతుందా అంటూ ప్రశ్నిస్తున్న పలువురు. తీర ప్రాంత గ్రామాల్లో మండలం నౌపడ పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళవారం రాత్రి మూలపేట పంచాయతీ కేలింగూడ గ్రామంలో జరుగుతున్న అమ్మవారి ఉత్సవాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట పూర్తి నగ్నంగా డాన్సులతో అశ్లీల నృత్య ప్రదర్శన. అలాగే సంతబొమ్మాళి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కొల్లిపాడు పంచాయతీ గంటపేట గ్రామంలో కూడా ఇటీవల అమ్మవారి ఉత్సవాల పేరిట రికార్డింగ్ డాన్సులు గత 2 రోజులుగా అశ్లీల నృత్యాలు ప్రదర్శిస్తున్నా పట్టించుకోని అధికారులు. ఇదంతా పోలీసులకు తెలియకుండానే జరుగుతుందా అంటూ ప్రశ్నిస్తున్న పలువురు. తీర ప్రాంత గ్రామాల్లో రికార్డింగ్ డాన్సుల పేరిట సభ్య సమాజంలో యువకుల్ని తప్పుదోవ పట్టించేలా అశ్లీల